గుంటూరు జిల్లా తురకపాలెంలో ఇటీవల సంభవించిన మరణాలపై ప్రజా ఆరోగ్య వేదిక తమ పర్యటన నివేదికను విశేషాలను వెల్లడించింది. ఈ మేరకు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్ నేతృత్వంలో గురువారం ప్రెస్ మీట్ ఏర్పాటైంది. ఈ మేరకు వివరాలను వెల్లడించారు.
దాదాపు సంవత్సరం నుంచి దాదాపు 100 మంది పేద ప్రజలు మరణాలు జరగడం కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్స్తో బాధపడటం కానీ, అంతుచిక్కని వ్యాధితో కానీ జరగటం జరుగుతున్నది. దీని మీద ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కమిటీ తరఫున ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడైన నేను డాక్టర్ సాయి ప్రసాద్ని తురకపాలెన్ని 9వ తారీఖు మా ప్రజారోగ్య వేదిక బృందంతో కలిసి వెళ్ళి అక్కడ స్థానికంగా పరిశీలన చేయడం జరిగింది. అక్కడ ముఖ్యంగా మేము చేసిన పరిశీలన ఏంటంటే, ఎక్కువ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ, అలాగే మిగతా కాలనీల్లో అంతా కూడా ఇది బాగా చాలామంది ప్రజలు వీటితోటి ఇబ్బంది పడుతున్నారు, రకరకాల వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మిగతా వ్యక్తులు కూడా ఆ కాలనీలోనే కాకుండా గ్రామంలో కూడా కొంతమంది ఇబ్బందులు పడటం జరుగుతున్నది అన్నమాట. ఇది మనం అన్ని పేపర్లు వార్తల్లో అన్నీ చూస్తున్నాం. మనం మెలియోయిడోసిస్ అనే వ్యాధి వస్తున్నది అని చెప్పేసి, తర్వాత మనకి మన జిల్లా ఆరోగ్యాధికారి, కలెక్టరు, తర్వాత స్థానిక ఎమ్మెల్యే, తర్వాత మిగతా ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు చాలామంది వెళ్ళి పరిశీలన చేయడం జరిగింది. అలాగే మేము ప్రజారోగ్య వేదిక తరఫున రాష్ట్ర కమిటీ తరఫున వెళ్ళి పరిశీలన చేయడం జరిగింది. కొంతమందితోటి ముఖాముఖి ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. అక్కడ ఏమి జరుగుతున్నదంటే, దాదాపుగా సడన్గా ఫీవర్ రావడము, చాలామందికి మెడ దగ్గర గడ్డల్లాగా రావడము, తర్వాత దాన్ని స్థానికంగా ఉన్న చిన్న వైద్యుల చేత వైద్యం చేయించుకోవడం, అలాగే పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే కొంతమందికి కడుపు దగ్గర గడ్డలాగా రావటము, చేతులు పట్టేసేసేయటం, ఒక వ్యక్తికి అయితే ఎడమ చేయి పట్టేసింది, ఒక వ్యక్తికి అయితే కుడి చేయి పట్టేసేసింది. అక్కడ పొట్ట దగ్గర వాపులా రావడం జరిగింది. వాళ్ళిద్దరూ మరణించడం జరిగింది. అట్లాగే మిగతా చోట్ల కూడా దాదాపుగా గత సంవత్సరం నుంచి 100 మంది దాదాపు మరణించారని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అలాగే గత 2-3 నెలల నుంచి కూడా చాలామంది చనిపోయారని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. అక్కడ వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు అక్కడ మేము వెళ్ళినప్పుడు అక్కడ స్థానిక ప్రార్థనా మందిరంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. అక్కడ శానిటేషన్ చేస్తున్నారు, అవన్నీ చేస్తుంది. మేము ఒక లోకల్ వైద్యుడి దగ్గరికి వెళ్ళి కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ చేస్తే చాలామందికి బాగా హై ఫీవర్స్ రావడం, ఇలా చనిపోయిన వాళ్ళకి కానీ, ఇలాంటి కడుపు దగ్గర గడ్డలు కానీ, లేకపోతే నెక్ మెడ దగ్గర గడ్డల్లో వచ్చిన వాళ్ళకి చాలా హై ఫీవర్ రావటము, అది బాగా పెరగటం, నొప్పి ఉండటము, ఇవన్నీ జరుగుతున్నది. కొంతమందికి వైద్యంలో తగ్గింది, కొంతమందికి మరణించడం జరిగిందని చెప్పాడు. అలాగే అతను చెప్పడం ఏంటంటే చాలా లోకల్గా కూడా చాలామంది క్షయవ్యాధితో బాధపడుతున్నారు, క్షయవ్యాధులు కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. అలాగే పెద్దవాళ్ళు కూడా డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఎక్కువ ఉందని తర్వాత చెప్తున్నారు. తర్వాత మిగతా రకరకాల వ్యాధులు కూడా ఉన్నాయని చెప్పడం జరుగుతున్నది అన్నమాట. ఇప్పుడు లోకల్గా వెళ్ళి మేము దీనంతా ఈ రకంగా అంటువ్యాధులు రావడానికి కారణం ఏంటంటే, కామన్గా మనం తీసుకునే వాతావరణం గాలి మూలన కానీ, వాతావరణం మూలన కానీ, లేకపోతే తాగే నీటి మూలన కానీ, తినే ఆహార పదార్థాల మూలన కానీ ఇలా వస్తుంది. మేము వాళ్ళందరూ చెప్పడం ఏంటంటే మా నీరంతా కలుషితం అయిపోయిందంటే వాళ్ళ సోర్స్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళు వాడుకునే వాటర్ ఎక్కడ వస్తుందని అక్కడ కూడా పరిశీలన చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే వాళ్ళకు ఒక కుంటల్లో నీళ్ళు నిలబెట్టేసి ఆ కుంటల్లో నీళ్ళని వాటర్ పంప్ చేసి ఫిల్టర్ చేసి స్థానిక ప్రజలకు సప్లై చేయడం జరుగుతున్నది. దాన్ని కొంతమంది తాగుతున్నారు, కొంతమంది మామూలుగా వాడుకోవడానికి వాడుతున్నారు, కొంతమంది మినరల్ వాటర్గా తెప్పించుకొని తాగుతున్నారు. ఒక రెండు కుంటలుగా ఉన్నాయి ఇక్కడ. ఒక కుంట అయితేనేమో ఎంటీ అయిపోయిన తర్వాత ఇంకో కుంట నుంచి మళ్ళీ ఈ కుంటలోకి పంప్ చేసి నీళ్లు, మంచినీళ్ళు ఇస్తున్నారని చెప్పడం జరిగింది వాళ్ళు అక్కడ స్థానిక ప్రజలు. ఆ కుంటలో నీళ్ళన్నీ కూడా అక్కడ క్వారీలు ఉండటం వలన క్వారీలో ఆ నీరంతా వర్షం పడ్డప్పుడు ఆ నీరంతా వచ్చేసి ఆ కుంటలోకి వచ్చేసి నీళ్ళు వాటిని పంపు చేసి ఫిల్టర్ చేసి మళ్ళీ పడుతున్నారు. వాటిలో చాలా రసాయన పదార్థాలు కలుస్తున్నాయి, చాలా కలుషితంగా ఉంటున్నాయని చెప్పేసి ప్రజలు, స్థానిక ప్రజలు వాపోవడం జరిగింది. చాలామంది అక్కడ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి అక్కడ. దానివలన మాకు అండర్ గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయింది. దానివలన ఈ కుంటల నీటి ద్వారానే మేము ఎక్కువ వాడుకోవాల్సి వస్తున్నది అని చెప్పడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే పరిస్థితి అంత శానిటేషన్ మెజర్స్ చేస్తున్నారు అక్కడ. తర్వాత ప్రభుత్వం వాళ్ళకి మంచినీళ్ళు అక్కడ లోకల్ వాటర్ తాగొద్దని చెప్పడం, తర్వాత ఫుడ్ సరఫరా చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ తర్వాత కొన్ని ప్రభుత్వ సంస్థల ద్వారా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే బ్లడ్ కల్చర్స్లో వాటిలో స్టెఫిలోకాకస్ అని, మెలియాయిడోసిస్ అని ఇలా రకరకాలుగా వస్తున్నాయి. ఒక వ్యక్తి అయితే కీళ్ళ నొప్పులు వస్తే కీళ్ళలోంచి నీరు తీసి దాంట్లో పరీక్ష చేస్తే మెలియాయిడోసిస్ అనే వ్యాధి వచ్చిందని నిర్ధారణ అయిందని తెలుస్తున్నది. ఈ మెలియాయిడోసిస్ అనే వ్యాధి అనేది ఒక బ్యాక్టీరియా, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా వలన దాని వలన వస్తుంది. దీంట్లో హై ఫీవర్ రావడం జరుగుతుంది, చాలా రోజులుగా ఉంటుంది ఈ జ్వరం అనేది. అలాగే ఈ కాళ్ళ నొప్పులు రావడం కానీ, కీళ్ళ వాపులు కానీ, అలాగే ఈ ఛాతీలో నొప్పిలాగా రావడం, గడ్డలాగా రావడం, మెడ మీద కానీ ఒంటి మీద ఎక్కడ గడ్డలాగా రావడం కానీ జరుగుతుంది. ఇది కామన్గా క్షయవ్యాధితో కన్ఫ్యూజ్ అయిపోయి ట్రీట్మెంట్ చేస్తారు. అలాగే సూడోమోనాస్ అనే వ్యాధి ఉంటుంది, దానికి కూడా కన్ఫ్యూజ్ అయిపోయి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలామందికి నిర్ధారణ జరుగుతుంది. ఇది కామన్గా ఈ పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు బేర్ ఫుట్ తోటి వెళ్ళినప్పుడు వస్తాయి. ఈ బ్యాక్టీరియా అంటే నీటిలో ఉంటుందన్నమాట. మనకి వర్షాలు పడ్డప్పుడు నీటి లెవెల్ పెరిగినప్పుడు అడుగు పొరలున్న బ్యాక్టీరియా పైకి వస్తుంది. గాయాలతో కానీ లేకపోతే ఇతర కోమార్బిడిటీస్తో ఉన్నవాళ్ళు కనుక ఆ నీళ్ళలో పని చేసుకోవడానికి, పొలం పనులు చేసుకోవడానికి కానీ, లేదా బట్టలు ఉతకడానికి కానీ వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వేరే పనులకు కానీ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది శరీరంలో ప్రవేశించేస్తుంది. ఇది కన్ఫామ్ అయిన తర్వాత చాలా ఎక్కువ రోజులు ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఇంజక్షన్స్ చాలా ఖరీదు అవుతాయి. కాబట్టి కనీసం 6 నెలలు యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది. దాని వలన రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. మన దేశంలో సౌత్ ఇండియాలో ఉంటుంది, ఇది ఎక్కువగా ఉంటుంది. అలాగే మన మిగతా కంట్రీస్లో సౌత్ ఆఫ్రికా, నైజీరియా, ఇలా తర్వాత ఆస్ట్రేలియా, ఇలాంటి న్యూజిలాండ్ ఇలాంటి ప్రదేశాల్లో కూడా ఈ వ్యాధి సోకుతుంటుంది అన్నమాట. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. దీన్ని గురించి కంగారు పడాల్సిందేం లేదు. కాబట్టి మనం శానిటైజేషన్ మెజర్స్ అంటే హ్యాండ్ వాషింగ్ చేసుకోవాలి, కాచర్లార్చి నీళ్ళు తాగాలి. పొలం పనులకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీలైనంత వరకు గాయాలు ఉన్న వాళ్ళు పొలం నీళ్ళలో దిగకుండా, తర్వాత ఈ కాళ్ళకి గ్లౌస్ లాంటివి ఏమన్నా బూట్స్ లాగానే వేసుకొని, చేతులకు గ్లౌస్ లాగానే వేసుకొని చేసుకోవాలి. ఇది ఒక మనిషిని ఒక మనిషికి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి.